పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీకి సుప్రీంకోర్టు రాజకీయంగా చావుదెబ్బ కొట్టిందని చెప్పాలి. ఎందుకంటే సాక్షాత్తు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ సంజీవ్ ఖన్నా ధర్మాసనం బెంగాల్లో ఆమె ప్రభుత్వం వచ్చే హయాంలో జరిగినటువంటి ఉపాధ్యాయుల నియామక పరీక్షలు, సెకండరీ స్కూల్ రిక్రూట్మెంట్, దీంట్లో 26,000 మంది దాకా టీచర్ల నియామకం అక్రమమని తేల్చింది. వాళ్ళందరినీ కూడా తొలగించాలి, వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగాలు చెల్లవు అని అత్యున్నత న్యాయస్థానం యొక్క అత్యున్నత ధర్మాసనం ఈ తీర్పిచ్చింది. నిజంగానే 2016 నుంచి 17, 18లో జరిగినటువంటి స్కూల్ టీచర్ల రిక్రూట్మెంట్ బెంగాల్లో చాలా పెద్ద కుంభకోణంలాగా పెద్ద స్కామ్ అయిపోయింది. అసలు ఆ రాష్ట్ర రాజకీయాలను అల్లకల్లోలం చేసింది. ఎక్కడ చూసినా విచ్చలవిడిగా ముందే డబ్బులు తీసుకోవటము, తృణమూల్ కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, తర్వాత ప్రశ్న పత్రాలు, సమాధాన పత్రాలు కూడా లీక్ కావటము, అవన్నీ కూడా బజార్లో కూడా దొరికే పరిస్థితి రావటము, వీటన్నిటితో నియామకం లక్షల మందిని చేసినప్పటికీ కూడా వాళ్ళలో కొన్ని వేల మందిని టీఎంసీ అంటే తృణమూల్ కాంగ్రెస్ నాయకులు ముందుగా లోపరుచుకొని వాళ్ళ దగ్గర అవినీతికి పాల్పడి ఈ ఉద్యోగాలు ఇచ్చారన్నది ఒకటికి రెండు సార్లు అనేక రూపాల్లో బహిర్గతమైంది. దీని మీద ప్రతిపక్షాలు, ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు తీవ్ర స్థాయిలో ఆందోళన చేసి కేంద్ర ప్రభుత్వం కూడా ఈడీ తర్వాత సిబిఐని కూడా రంగంలో దించింది. అప్పుడు ఇప్పుడు కూడా అప్పుడు విద్యామంత్రిగా ఉన్న పార్థ చటర్జీ అరెస్ట్ అయ్యాడు, ఇంకా కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఎన్నికల్లో అది తీవ్రమైన సవాలుగా మారింది. కాకపోతే బీజేపీ దాని రాజకీయాలు ఆ ప్రజలకు నచ్చవు కాబట్టి ఆ పార్టీ ఓడిపోయింది. అలాగే అంతకుముందు పాలించినటువంటి వామపక్ష సంఘటన సిపిఎం వాళ్ళు కూడా ఈ కుంభకోణాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ అక్రమ పద్ధతిలో నియమించబడిన టీచర్లను తొలగించాలని గట్టిగా కోరుతూ వచ్చారు. మనం గుర్తు చేసుకుంటే బెంగాల్లోనే కాకుండా మధ్యప్రదేశ్లో కూడా వ్యాపాం స్కామ్ అంటారు, కర్ణాటకలో కూడా ఇటువంటిది వచ్చింది. అనేక బీజేపీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కూడా ఇలాంటి కుంభకోణాలు బయటకు వచ్చిన మాట నిజమే. మమతా బెనర్జీ ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చాక అప్పటి నుంచి విచారణ జరుగుతూనే ఉంది. కేంద్రంలో ప్రభుత్వం రెండోసారి మూడోసారి వచ్చింది, రాష్ట్రంలో ఆమె కూడా వచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు సిద్ధం కాబోతున్నారు. ఇటువంటి సమయంలో అవినీతి చాలా బాహాటంగా దొరికిపోవటము, అత్యున్నత న్యాయస్థానం వ్యతిరేకంగా తీర్పు ఇవ్వటము మమతా బెనర్జీగా జీర్ణించుకోలేని విషయంగా ఉంది. ఆమె ఒక మాట నిన్న సవాల్ చేశారు, మాకు కోర్టు అంటే చాలా గౌరవం ఉంది, కానీ మేము ఈ తీర్పునైతే ఆమోదించలేకపోతున్నాము, ఏం చేయాలో మేము ఆలోచిస్తాము. ఏం ఆలోచిస్తారు? సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత చేయగలిగింది ఏమీ లేదు. కానీ ఆమె ఒక కొత్త ఇంతవరకు ఏ నాయకుడు చెప్పని ఒక మాట తీసుకొచ్చారు. మనం చూసాం కదా ఈ మధ్య ఢిల్లీలో జస్టిస్ వర్మ వాళ్ళ ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు నగదు నోట్ల కట్టలు కాలిపోయాయని ఇట్లాంటి దేశమంతా కూడా ఇది ఒక గగ్గోలు వచ్చింది. దీని మీద సిజేఐ జోక్యం చేసుకొని ఒక కమిటీ నియమించారు, విచారణ జరుపుతూ ఉన్నారు. ఇప్పటికీ ఏం చేయలేదు. మమతా బెనర్జీ ఏమంటారు, మీ ఇంట్లో నోట్ల కట్టలు దొరికినా కానీ మీరు ఆయన మీద ఏం చర్య తీసుకోరా, ఈ ఉపాధ్యాయులు మటుకు మీరు ఇంత తేలిగ్గా తొలగిస్తారా అని దీనికి దానికి అవే పోటీ పెడుతున్నారు. ఇంకోవైపునేమో ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఉద్యోగం చేస్తున్నాం ఏమైపోతామని వాళ్ళు చేస్తుంటే వాళ్ళని ముందు పెట్టుకొని, అంటే ఉపాధ్యాయులు అన్యాయంగా బలైపోతారని ముందు పెట్టుకొని తన హయాంలో జరిగిన అవినీతి కుంభకోణాన్ని కప్పిపుచ్చుకునే ఒక ప్రయత్నం మమతా బెనర్జీ చేస్తున్నారు. అంతేకాక ఏకంగా న్యాయస్థానం మీదనే ఆమె దాడి చేస్తున్నారు, మీకు ఒక నీతి మాకు ఒక నీతి అని. బెంగాల్ హైకోర్టులో అనేక అంశాలు వివాదాలు ఉన్నమాట నిజమే. అనేక మంది కొంత పక్షపాతంగా వ్యవహరించడం. ఒక న్యాయమూర్తి అయితే కనుక నేను బీజేపీకి అనుకూలం, నేను అది నాకు ఇష్టమైన పార్టీ, నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి ఆయన ఆర్ఎస్ఎస్లో బీజేపీలో చేరి ఎన్నికల్లో పోటీ చేసి ఆయన ఎంపీ కూడా అయ్యాడు, అభిజిత్ భట్టాచార్య జస్టిస్. మమతా బెనర్జీ ఏమంటారు, ఆ అభిజిత్ భట్టాచార్య లాంటి వాళ్ళు రాజీనామా చేసి మీ పార్టీలో చేరి పోటీ చేసి ఇంత అవినీతికి పాల్పడినా మీరు వాళ్ళనేమి కదిలించరు, మా మీద మటుకు చర్య తీసుకుంటారని. ఇవన్నీ కూడా అతకని సమర్థనలు, ఇవేమీ జరిగిన అవినీతిని కప్పిపుచ్చడానికి కూడా పనికిరావు. సిపిఎం బీజేపీ కలిసి నా ప్రభుత్వాన్ని అస్థిరత్వం పాలు చేయడానికి ఇదంతా చేశారని ఆమె ఆరోపిస్తున్నారు. 26,000 మంది నియామకము తప్పులు అవన్నీ కనిపిస్తుంటే హైకోర్టులో సుప్రీంకోర్టులో ఏళ్ల తరబడి విచారణ జరిగితే అనేక దర్యాప్తు సంస్థలు పాల్గొంటే మీరు కూడా మంత్రులు మార్చారు. ఇవన్నీ అయిన తర్వాత కోర్టులో వచ్చిన తీర్పును గౌరవించి ఆమోదించి అమలు చేసే బదులు అడ్డం తిరగటము ఆమెకు మంచిది కాదు. రెండవది, ఇప్పుడు అడ్డం తిరిగినంత మాత్రాన అవినీతి జరగలేదు అని బెంగాల్లో ఎవరో ఆలోచన పరులు కానీ విద్యాధికులు కానీ నమ్మే పరిస్థితి లేదు. చాలా అవినీతి జరిగింది, ఇది ఇలా ఎందుకు జరిగింది, పైగా ఇలాంటి పద్ధతిలో వచ్చిన ఉపాధ్యాయులు పిల్లలకు చెప్పేది ఏముంటుంది అన్న ప్రశ్న కూడా అక్కడ ఉత్పన్నమైంది. మమతా బెనర్జీ అంటారు బెంగాల్ విద్యా వ్యవస్థలో గజిబిజి సృష్టించడానికి ఇదంతా చేస్తున్నారంటారు. ఇవన్నీ కూడా చాలా అర్థం లేని విషయాలు. సుప్రీంకోర్టు చాలా ఖచ్చితంగా తీసుకోబట్టే చీఫ్ జస్టిస్ స్వయంగా ఉండి ఈ తీర్పు వెలువరించారు. దీన్ని ఆపరేషన్ అమలు భాగం ఎలా ఉంటుందన్నది మనం చూడాలి. ఇచ్చింది సుప్రీంకోర్టు కాబట్టి ఇంకేదైనా హైకోర్టు ఇంకొకటి అయితే సుప్రీంకోర్టుకి వెళ్ళే ఒక అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఆ తీర్పు వచ్చిందే సుప్రీంకోర్టు నుంచి తప్ప, కనుక మమతా బెనర్జీ ప్రభుత్వం అమలు చేయటం తప్ప వేరే గత్యంతరం ఏం లేదు. ఇప్పుడు ఆ టీచర్లను ముందు పెట్టుకొని ఆ సానుభూతితో మళ్ళీ ఇంకోసారి ఎన్నికల్లో ప్రయోజనం పొందాలని ఆమె తప్పకుండా ప్రయత్నం చేస్తారు. కానీ సిపిఎం ఒకవైపు, వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఈరోజే సిపిఎం మహాసభలు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి మదురైలో. వాళ్ళు మళ్ళీ పుంజుకోవాలి, నిలదొక్కుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ ఏమో కేంద్రంలో తనకున్న అధికారాన్ని వీటన్నిటిని ఉపయోగించుకొని మరింత బలపడాలి. గతంలో మేమే వస్తామన్నారు, అదేమీ జరగలేదు. కాబట్టి బెంగాల్ రాజకీయ రంగస్థలం సుప్రీంకోర్టు తీర్పుతో చాలా వేడెక్కబోతుంది. దీని నుంచి బయటపడడానికి, దృష్టి మళ్లించడానికి మమతా బెనర్జీ ఇంకా ఎలాంటి కొత్త ఎత్తుగడలు అనుసరిస్తారు, ఎలాంటి వ్యూహాలకు పాల్పడతారు అన్న విషయంలో కూడా రాజకీయ వర్గాలకు తీవ్రమైన సందేహాలు ఉన్నాయి. అవి అవాంఛనీయమైనటువంటి పద్ధతులకు దారితీయకూడదని మనం కోరుకోవాలి. అలాగే బీజేపీ ఏమో, ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు సుకుమార్ ఆయన వెంటనే మమతా బెనర్జీ రాజీనామా చేయాలి అని ఆయన ఒక ట్విట్టర్లో పెట్టాడు. బహుశా ఇతర ప్రతిపక్షాలు కూడా అడగవచ్చు. కానీ చాలాసార్లు మరి మీరు రాజీనామా చేశారా అప్పుడు ఇప్పుడని అంటున్నారు. ఒకరినొకరు అనుకోవటం తప్ప నిజంగా జరిగేది మటుకు అంతిమంగా అవినీతి అలా కొనసాగుతూ ఉంటుంది. నిజంగా ఈ విషయంలో బెంగాల్లో ప్రతిపక్షాలు ఏం చేస్తాయి, అలాగే ప్రజల స్పందన ఎలా ఉంటుంది, ఉద్యమానికి ఇది ఎలా దారితీస్తుంది అన్నది మనం రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంటుంది. ఇది ఒక గుణపాఠం మట్టుగా అవుతుంది. అలాగే మమతా బెనర్జీ అడుగుతున్నట్టుగా వ్యాపం కుంభకోణం కానీ మధ్యప్రదేశ్లో, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో వచ్చినవి కానీ సుప్రీంకోర్టు ఎలా చూస్తుంది అనేది కూడా మనం గమనించాల్సి ఉంటుంది.